తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 10 సంవత్సరాలు అధికార పార్టీలో ఉండి, 14 సంవత్సరాలు ఉద్యమ పార్టీగా ఉండి, దాదాపు 16 నెలలుగా ఉన్న ప్రతిపక్ష పార్టీ వహిస్తున్న brs లో మాత్రం అంతర్గత చర్చలు అలాగే ఆ లోపాలు కూడా ఉన్నట్లు కూడా మనకు అందుతున్న సమాచారం. తాజాగా నేడు అంటే శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అయితేనేమి మాజీ మంత్రి హరీష్ రావు నివాసానికి వెళ్ళి ప్రత్యేకంగా భేటీ కావడం పట్ల అయితే మాత్రం తెలంగాణలో తీవ్ర చర్చనీయమైందని చెప్పాలి. మరోవైపు ఇదే విషయానికి సంబంధించి అటువైపు రాజకీయాల్లో కూడా తీవ్రంగా పరిణామిస్తున్నారు. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే గత కొద్ది రోజుల నుంచి కూడా brs పార్టీలో అంతర్గత లోపాలు అలాగే అంతర్గత చర్చలు అయితే నడుస్తున్నట్లు కూడా ఇప్పటికే మనకు చాలా వాటికి విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. మరోవైపు అంటే ఒకవైపు BRS party working president KTR అయితేనేమి, మాజీ మంత్రి హరీష్ రావు అయితేనేమి దాదాపు 2 గంటల పాటు రాజకీయాల మీద అయితేనేమి అలాగే ప్రధాన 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 అంశాల మీద అయితేనేమి తీవ్రంగా చర్చించారన్నట్లు కూడా ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం. మరోవైపు కనుక మనం చూసుకున్నట్లయితే గత కొద్ది రోజుల క్రితమే BRS MLC Kavitha press meet పెట్టి అందులో చాలా కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే దాదాపు తనకి దాదాపు లిక్కర్ స్కామ్ కేసులో 6 నెలలు బట్టి ఈడీ తనని అరెస్ట్ చేసిందని, అలాగే పార్టీకి సంబంధించి కూడా తను తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటుందని కూడా ఇప్పటికైతే ప్రకటించింది. మరోవైపు అంటే ఎమ్మెల్సీ కవిత ప్రెస్ మీట్ పెట్టిన కొద్ది రోజుల్లోనే అంటే దాదాపు 2 రోజుల వ్యవధిలోనే మాజీ మంత్రి హరీష్ రావు కూడా ప్రెస్ మీట్ పెట్టి తనకి brs పార్టీకి సంబంధించి గులాబీ బాస్ kcrకి సంబంధించి కూడా తను ఎప్పటికీ kcr మాటే తనకు శాసనమని, kcr చెప్పినట్లే తను వింటానని కూడా ఇప్పటికే మనకి మాజీ మంత్రి హరీష్ రావు చర్చించారు. అంటే మరోవైపు కూడా మనకి చూసుకున్నట్లయితే ఇప్పటికే చాలా వాటికి సామాజిక మాధ్యమాల్లో అయితేనేమి అలాగే ప్రసార మాధ్యమాల్లో అయితేనేమి హరీష్ రావు brs నుంచి బయటకు వస్తున్నారు, ప్రత్యేకంగా పార్టీ పెట్టనున్నారని కూడా ఇప్పటికే చాలా వాటికి కూడా ఆరోపణలు విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. అలాగే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రోజు దాదాపు మధ్యాహ్నం 2 గంటల సమయంలో డైరెక్ట్గా BRS party working president KTR అయితే మాత్రం మాజీ మంత్రి హరీష్ రావు నివాసానికి వెళ్ళి దాదాపు 2 గంటలకు పైగా చర్చించారు. అంటే ఈ చర్చలో ఎటువంటి ప్రధాన అంశాల మీద చర్చించారు, అలాగే ఎటువంటి వ్యాఖ్యలు చేశారనేది మాత్రం అంతర్గతంగానే ఉంచారు. ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పష్టత అయితే రాలేదు. కాకపోతే ఈ రోజు సాయంత్రం 4:30 గంటల సమయంలో brs ఎమ్మెల్సీ కవిత అయితే మాత్రం అమెరికా వెళ్ళవలసి ఉంది. అంటే తన కుమారుడు ఆ గ్రాడ్యుయేషన్కు సంబంధించి ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి అమెరికాకు వెళ్ళనున్న కవిత నేపథ్యంలో ఇదే రోజు అంటే దాదాపు 2 గంటల సమయంలో కనుక ఈ చర్చ జరగడం పట్ల అటువైపు brs పార్టీలో అయితేనేమి, క్యాడర్లో అయితేనేమి, నేతలు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ఇదే విషయానికి మాత్రం తీవ్రంగా చర్చిస్తున్నారు. అంటే వారిలో వారికే పడట్లేదా అంటే ఈ సంవత్సరంలోనే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktrని అధ్యక్షుడిగా ప్రకటించే అవకాశం కూడా ఉన్నప్పటికీ మరోవైపు మాజీ మంత్రి హరీష్ రావు మాత్రం మొన్న జరిగిన రీసెంట్గా జరిగిన వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో brs పార్టీ రజతోత్సవ సభలో కూడా హరీష్ రావు ఫోటో ఒక్కటి కూడా ఎక్కడా కూడా కనిపించలేదని అయితే ఇప్పటికే కొంత చర్చ అయితే జరుగుతుంది. అంటే ఆ సభ ప్రాంగణం మొత్తం కూడా అటువైపు brs అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr ఫోటోలు అలాగే BRS party working president KTR ఫోటోలు కనిపిస్తున్నాయి. ప్రధానమైన నేత ఉద్యమ పార్టీగా ఆవిర్భవించినప్పటి నుంచి కూడా హరీష్ రావు ఆ పార్టీలోనే ఉన్నప్పటికీ కూడా కొద్ది రోజుల నుంచి కూడా తనపై తీవ్రంగా చర్చిస్తున్నారు. అలాగే తనపై తీవ్రమైన ఆరోపణలు వినిపిస్తున్నాయని ఇప్పటికే చాలా వాటికి కూడా కార్యకర్తలు అయితే నిరాశపడుతున్నారు. మరోవైపు అంటే దీని మీద స్పష్టత కూడా ఇచ్చారు హరీష్ రావు. తనకి గులాబీ బాస్ మాటే శాసనమని, గులాబీ బాస్ ఉన్నంత కాలం కూడా తను పార్టీలో కొనసాగుతానని, తనకు ఎటువంటి అంతర్గత భేదాలు లేవనైతే ఇప్పటికే హరీష్ రావు అయితే ప్రకటించారు. కాకపోతే మాత్రం ఈరోజు అంటే తాజాగా శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకు భేటీ కావడంపై అయితే మాత్రం అటువైపు brs క్యాడర్లు అయితేనేమి, అలాగే మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్యకర్తల్లో కూడా చాలా వాటికి తీవ్ర చర్చాంశనీయమైంది. అంటే ఎటువంటి రాబోయే భవిష్యత్తులో brs ఎటువైపు అడుగులు వేయనుంది, అంటే brs పార్టీ అధినేత kcr ఎటువంటి ఆలోచనలు చేయనున్నారు, అంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి ప్రెసిడెంట్గా KTRను నియమిస్తారా అనే ఊహాగానాలు కూడా వెలువెత్తున్నాయి. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మనం కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.